భారత ముద్దుబిడ్డ డాక్టర్ అంబేద్కర్ గారికి బీహార్ అంబేద్కర్ గారికి కదిరి పట్టణ శాఖ డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు కొత్త రమేష్ బాబు మైనార్టీ జిల్లా అధ్యక్షులు గారికి రాష్ట్ర కార్యదర్శి సాది గారికి మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మిముల్లా గారికి రాష్ట్ర కార్యవర్గ జెట్టి జడ్డి గారికి మండల అధ్యక్షుడు చలపతి గారికి అందరికీ పేరు పేరున రాజ్యాంగ దినోత్సవం తెలుపుకుంటూ భారతదేశం భారతదేశంలో ఆ రోజు ఉన్నటువంటి మేధావులంతా కూడా బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు చాలామంది వాళ్ళు అడగడం జరిగింది అయ్యా మాకు ఏ విధంగా మా రాజ్యాన్ని పరిపాలించుకోవాలి మాకు ఏ విధంగా మేము ప్రజలకు చట్టాలు ఏ విధంగా తీసుకురావాలో చెప్పండి అన్నప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు మా కాద అడగడం ఈ దేశంలోనిగా ప్రపంచ దేశాల్లో అతి ఎక్కువ చదువు చదివినటువంటి వ్యక్తి విద్యావంతుడు తెలుగువంతుడు గుణవంతుడు ఆయనకు అన్ని తెలుసు మీ దేశంలోనే ఉన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అడగండి ఈ దేశాన్ని ఏ విధంగా పరిపాలించుకుంటాడో ఆ రాజ్యాంగాన్ని రాస్తానని చెప్పడం జరిగింది ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ భారతదేశంలో ఒక సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన చదువుకునేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డాడో మనకు తెలుసు అతన్ని స్కూల్లో కూడా మూలకు చెప్పే వ్యక్తి కసుతో చదివే ఈ యొక్క దేశంలో చాలా కులాలు ఉన్నాయి చాలా మతాలు ఉన్నాయి పేదవాళ్ళు ఉన్నారు ధనవంతులు మాత్రకే న్యాయం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో ఆ విధంగా దేశంలో ఆ విధంగా జరగడానికి వీల్లేదు ప్రతి ఒక్కరి కుడుక ఈ రాజ్యాంగము సమానంగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగం చేసి రావడం జరిగింది ప్రపంచ దేశాలని తెచ్చి ఆయన తిరిగి ఏ రాజ్యాంగం బాగుందని చెప్పేసి అన్ని దేశాల కంటే మన రాజ్యాంగాన్ని చాలా చక్కగా రచించడం జరిగింది కాబట్టి భారతదేశంలో ఈరోజు సుఖ సంతోషాలతో అన్ని కులాలు అన్ని మతాలు కూడా జీవిస్తూ ఉన్నాయి భారతదేశంలోని కులాలు ఏ దేశంలో లేవు అయినప్పటికీ కూడా అందరికీ ఒకటే చట్టం ఒకటే న్యాయం ఉంటుంది ఈరోజు ఈ జిల్లాలో కలెక్టర్ ఏం పని చేయాలి ఎస్పీ ఏం పని చేయాలి ఎంఆర్ఓ ఏం పని చేయాలి వాళ్ళు పరిధిలోనే చేయాలని చెప్పేసి రాజ్యాంగంలో రాసినటువంటి మహానుభావులు మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కాబట్టి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పదహైదులో అధికారికంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం జరుపుకోవాలని చెప్పేసి కూడా మన భారత ప్రధానమంత్రి ఆ రోజు ప్రకటించడం జరిగింది కాబట్టి ఈ దేశంలో మనం అందరం కూడా ఈరోజు వారికి అంబేద్కర్ గారికి ఆ టీమ్ ఏదెత్తుతో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసుకునే అవకాశం అందరికీ ధన్యవాదాలు జై